కర్కాటక రాశి. ఈ రాశివారు ఈరోజు ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. వ్యాపార రంగంలో మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు కూడా తోటివారితోని కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. చిన్ననాటి మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. దేవాలయాలు, ఆధ్యాత్మిక కార్యక్రమం లోపట పాల్గొని దైవ దర్శనాలు కూడా చేసుకుంటారు. కర్కాటక రాశివారు ఈరోజు దుర్గాయై నమః అని చెప్పి ఎర్రటి పుష్పాన్ని అమ్మవారికి సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఆర్థిక పరమైనటువంటి విషయాల్లోపట మీకు కొంత సంతోషాన్ని కలగజేసే వార్తలు వింటారు. వ్యవహారాలు ముందుకు వెళ్తాయి. మిత్రుల యొక్క సహకారం ఉంటుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల యొక్క ఒత్తిడి ఉంటుంది. దూర ప్రయాణాలు కూడా చేయవలసి వస్తుంది. జాగ్రత్తలు పాటిస్తూ ప్రయాణాలు కొనసాగించండి. కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది. నిరుద్యోగ ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేటు, IT రంగం లోపట ఉన్నవారికి ఈరోజు కొంత అనుకూలించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశివారు ఈరోజు మహాలక్ష్మి అష్టకాన్ని చదువుకొని మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. వ్యాపార రంగం లోపట కొన్ని ఒడిదొడుకులను ఎదుర్కోవలసి వస్తుంది. కఠినంగా మాట్లాడకుండా మృదువుగా మాట్లాడుతూ మీరు వ్యవహారాన్ని కొనసాగించండి. దానివలన కొంత మీకు మేలు జరుగుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ప్రయాణాలు చేసేటప్పుడు అవసరమైతే తప్ప అనవసరంగా ప్రయాణించవద్దు. కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటుంది. నిరుద్యోగులకు కొంత శుభవార్త తెలుస్తుంది. ఉద్యోగస్తులకు తోటివారి సహకారం ఉంటుంది. కన్యారాశి వారు ఈరోజు లక్ష్మీ అష్టోత్తర నామాలు చదువుకొని నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.